Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు అయితే బోనాలు చేస్తున్నాను అనమాట. బోనాల రోజు మా ఇంట్లో ఎలా చేసుకుంటాను అనేది అయితే ఈరో ఈ వ్లాగ్లో ఉంటుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఆశపాప కూడా ఫ్రెష్ అప్ చేయించాను. ఇంకా ఇప్పుడైతే బోనంకైతే బోనం పెట్టాలి. ఆల్రెడీ క్లీనింగ్ అంతా కూడా నిన్నే చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చి తూడ్చి బోళ్ళు ఉంటే బోళ్ళు క్లీన్ చేసుకొని బయట ముగ్గు పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే ఇంకా బోనాలు అయితే వండుతున్నాను అనమాట. నేనంతా ఇంట్లో బెల్లన్నం ఎవరు తినరు కాబట్టి నేనైతే ఇంకా చిన్న బోనంలో చేస్తానన్నమాట. ఇంకా బావ అయితే షాప్కి వెళ్ళాడు. ఇంట్లో కొన్ని సామాను అలాగే కొబ్బరికాయలు గిన్నె తేవడానికి అయితే షాప్కి వెళ్ళాడు. ఇంకా వచ్చేలోపు అయితే నేను ఇంకా బోనాలు కడిగి గ్యాస్ మీద పెట్టేస్తే ఈ లోపు ఇవి అయిపోతాయి, మిగతా పనులు తర్వాత చేసుకోవచ్చు అనేసి ఇంకా నేనైతే బోనాలు అయితే ఫస్ట్ పెట్టేసి, బోనాలు అయిన తర్వాత ఇంకా దేవుని ఇంట్లో పని ఉంటుంది మాకైతే ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా బోనాల బోనాలు పెట్టేసి ఇంకా దేవుని ఇంట్లో లక్ష్మీ పటవ అవన్నీ కూడా పూజించేది ఉంది అన్నమాట. అందుకని ఫస్ట్ అయితే బోనాలు వండుతున్నాను. బోనాలు వండడం కంప్లీట్ అయ్యాక ఇంకా దేవుని ఇంట్లో అయితే పని స్టార్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ బావ అయితే షాప్కి వెళ్ళి వచ్చాడనమాట. ఇంకా కొబ్బరికాయలు అలాగే పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఇంకా పసుపు నిండుకుందనమాట. ఇంకా పసుపు ప్యాకెట్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా బోనాలు పూజించడానికి అయితే ఇక్కడ కుంకుమ అలాగే బియ్యపిండి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పసుపు కూడా కావాలన్నమాట, ఇంట్లో అసలే లేదు అందుకని చెప్పేసి ఇంకా ప్యాకెట్ తెచ్చాడు. ఇంకా పసుపు వేసి వండాలి బోనాలు కాబట్టి ఇంకా నేనైతే కడిగి పక్కకు పెట్టాను. ఇంకా బాగా వచ్చాక పసుపు ప్యాకెట్ కట్ చేసి ఇంకా బోనంలో వేసేసి ఇంకా బోనం అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా బోనం వండడానికి ఇంకా అవైతే బోనాలు పెట్టేసి ఇంకా నేనైతే పిల్లల కోసం ఫస్ట్ ఉప్మా చేస్తున్నాను. ఇంకా బోనాలు అయ్యేసరికి అయితే చాలా టైం పడుతుంది కదా, ఇంకా పనంతా కంప్లీట్ అయ్యేసరికి ఇంకా పిల్లలు ఆగరు కాబట్టి ఇంకా నేనైతే ఫస్ట్ పిల్లల కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా చేసి పెట్టిస్తే ఇంకా వాళ్ళు తినేసి వాళ్ళు పని వాళ్ళు ఉంటారు. ఇంకా నా పనిలో నేను ఉండొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా ఉప్మా చేస్తున్నాను.
ఫైనల్గా ఉప్మా అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈలోపు బోనాలు కూడా కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇంకా ఆఫ్ చేస్తున్నాను గ్యాస్ కూడా. ఒకటి అయింది, ఇంకా ఒకటైతే కావాలన్నమాట. రెండు అయితే చేస్తాను. ఒకటి ఇంట్లో ఇంట్లో నైవేద్యంగా పెడతాను, ఇంకొకటి అయితే అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తాను అనమాట. ఇంకా ఒకటైతే అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా పిల్లలకైతే ఉప్మా పెట్టిస్తున్నాను. ఇంకా బావ కూడా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేనైతే మార్నింగే త్వర త్వరగా చేసుకుంటున్నాను అనమాట. ఉప్మా పెట్టేసి ఇంకా పిల్లలకి ఇచ్చేసి నేనైతే ఇంకా బోనం కింద గ్యాస్ కూడా బంద్ చేసి ఇంకా నేనైతే ఇప్పుడు దేవుని ఇంట్లో పని ఉంది, దేవుని ఇంట్లో పని అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంకా చూసారా దేవుని ఇంట్లో అయితే ఇంకా ఆల్రెడీ నిన్ననే నేను ఫోటోలన్నీ కూడా కడిగేసి బొట్టు పెట్టి ఆల్రెడీ ఫోటోలన్నీ కూడా తుడిచి పెట్టేశాను. ఇంకా కింద పటవలు ఉన్నాయి కదా, నోము పటవలు అన్నమాట. అవైతే ఇంకా మల్లన్న దేవుని కుండలు, ఇంకా లక్ష్మీదేవి పటవలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవంతా కిందంతా కూడా క్లీన్ చేసి క్లాత్ మళ్ళీ వేసేసి ఇంకా నేనైతే ఇవన్నీ కూడా కడిగి నీట్గా కడిగి మళ్ళీ పసుపు అలాగే పసుపు గంధం పెట్టేసి ఇంకా మళ్ళీ కుంకుమ అలాగే తెల్లపిండి అవన్నీ కూడా పెట్టాలన్నమాట. ఇవి చేయడమే చాలా టైం పడుతుంది. నాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ వీటికే సరిపోతుంది అనమాట. ఇంకా బోనం బోనాలు అయితే తొందరగానే అవుతాయి, కానీ ఇంకా ఇవి పూజించడమే కొంచెం టైం పడుతుంది. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిస్తాను చూడండి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా కడిగేసి వీటికైతే పసుపు రాసి ఇంకా బొట్లు పెట్టడానికైతే చాలా టైం పడుతుంది. ఇంకా అవన్నీ అయితే ఏం చూపించట్లేదు. ఇంకా ఇదైతే ఫస్ట్ అయితే ఇలా లక్ష్మీ పటవనైతే పూజించాను. చూసారా ఎంత బాగుందో. ఇలా అన్నీ కూడా పూజించితే చాలా బాగా అనిపిస్తాయి. చూడండి మొత్తం అయిపోయాక చూపిస్తున్నాను. చూసారా అన్నీ కూడా పూజించడం అయితే అయిపోయిందనమాట. చూసారా ఎంత నిండుగా ఉందో, చాలా బాగా అనిపిస్తుంది పూజించిన రోజైతే. ఇంకా ఇంకా ఇవన్నీ కూడా చేసే వరకైతే బాగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయట కూడా మామిడాకులు అయితే కట్టేశాడనమాట. ఇంకా తులసి చెట్టును కూడా పూజించుకున్నాను. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఇలా తులసి చెట్టును పూజించుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా కంప్లీట్ అయిపోయింది. తులసి చెట్టు దగ్గర పూజించిన తర్వాత ఇంక ఇక్కడ బోనాలు అయితే ఆల్రెడీ చల్లారిపోయాయి. ఇంకా వాటిని అయితే కడిగేసి ఇంకా వాటిని కూడా పూజిస్తున్నాను అనమాట. ఇంక ఇలా మొత్తం కూడా పసుపు రాసేసి ఇంకా బొట్లు పెట్టేసి ఇంకా పైన బెల్లం చాక పోయడానికి ఇంకోటి పెడతాం కదా బోనం పైన, దానికి కూడా మంచిగా పసుపు రాసి పూజించిన తర్వాత ఇంకా వేప కొమ్మలు పెట్టేసి ఇంకా దీపం దీపం పెట్టుకోవడమే. ఇంకా చూసారా ఫైనల్గా మనం బోనం అయితే ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ బోనంకి, తర్వాత పైన బెల్లం చాక వేయడానికి పైన ఇంకొకటి చిన్నది ఇలా పెడతామన్నమాట. దాన్ని కూడా పూజిస్తున్నాను. ఇంకో బోనం కూడా పూజించి అన్నీ కూడా మేమైతే కూరాడి కుండ దగ్గరనైతే పెడతామన్నమాట. ఇంకా ఇవి నాన్ వెజ్ తింటాం కాబట్టి పోచమ్మలకు నాన్ వెజ్ కట్ అంటే కోడిని కట్ చేస్తాం కాబట్టి ఈ బోనాలు అయితే దేవుని ఇంట్లో పెట్టామన్నమాట. అందుకే మేము కూరాడి దగ్గర గ్యాస్ పక్కకు కూరాడి పెట్టుకున్న దగ్గరనైతే ఇవి బోనాలు అయితే పెట్టి దీపం పెడతాము. ఫైనల్గా బోనాలు పూజించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బెల్లం శాఖ కోసం ఇంకా దాంట్లో అయితే వాటర్ పోసేసి ఇంకా బెల్లం అయితే వేస్తున్నాను.
ఇంకా బెల్లం వేసేసి ఇంకా వేప కొమ్మలు అయితే పెట్టాలన్నమాట. చూసారా, నేనైతే ఇంకా ఈ విధంగా అయితే ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చేసుకుంటానన్నమాట. ఎందుకంటే మళ్ళీ బావ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేనైతే బాగున్నప్పుడే ఇవన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా ఈరోజు సండే కాబట్టి బావ అయితే టెన్ థర్టీకి అలా వెళ్తా అని చెప్పేసి అన్నారనమాట. అందుకే నేను ఇంకా టెన్ లోపే మనమైతే బోనం అమ్మవారికి సమర్పించి రావాలి. అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. చూసారా, ఫైనల్గా బోనం అయితే రెడీ అయిపోయింది. బోనాలన్నీ కూడా రెడీ చేసి కురాడి కుండ దగ్గరనైతే పెట్టేసి ఇంకా నేనైతే కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాను. మనకి ఏ పండుగ అయినా కాళ్ళకి పసుపు తప్పకుండా పెట్టుకోవాల్సిందే కదా. ఇంకా నేను ఆశు పాప అయితే పెట్టుకున్నాము. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే దేవుని ఇంట్లో దీపం పెట్టాలి. చూసారా, ఫైనల్గా ఇంకా దేవుని ఇంట్లో దీపం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసాను. ఇంకా దేవుని ఇంట్లో కంప్లీట్ అయిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. ఫస్ట్ దేవుని ఇంట్లో చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బోనాల దగ్గర అయితే చేస్తాను. ఇంకా మళ్ళీ దేవుని ఇంట్లోకి రాకుండా ఉన్నప్పుడే ఇంకా మనమైతే నాన్ వెజ్ ముట్టుకుంటాం కాబట్టి ఇంకా మళ్ళీ దేవుని ఇంట్లోకి వచ్చేది ఉండేదన్నమాట. అందుకే ఫస్ట్ దేవుని ఇంట్లో చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర చేసుకున్న తర్వాత ఇంకా బోనాల దగ్గరనైతే చేసుకుంటాను. చూసారా, ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ వేసేసాను. ఇంక ఇక్కడ బోనాల దగ్గర కూడా దీపం పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసాను. ఇంకా ఇప్పుడైతే టెంపుల్కి బోనం ఎత్తుకొని అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా నేను అన్నీ కూడా రెడీ అయ్యి వచ్చి ఇవన్నీ కూడా దీపం పెట్టుకున్నాను. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. చాలా రష్ ఉంటుంది అక్కడంతా కూడా, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా మేమైతే పోచమ్మ టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూడండి.
కోడంకుల్ కోడంకుల్.
అన్నారు. వెళ్ళండి అమ్మా, వీళ్ళకి దారి ఇవ్వండి, జరగండి, పోనీయండి అమ్మా, బయటికి పోనీయండి. రండి రండి అమ్మా. ఏమైనా ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. తిను తిను. పోనీ, ఏం చేస్తాం మరి? చాలా అనేవాళ్ళు నాకేమన్నా
పూలు ఉన్నాయా?
అమ్మా త్వరగా రావాలి, లైన్ పెరిగిందమ్మా, త్వరగా రావాలి.
సో ఫైనల్గా బోనాలు అయితే అమ్మవారికి అప్పచెప్పేసి ఇంకా మేమైతే మొక్కు మొక్కుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇప్పుడు వంట అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా బాబు అయితే కోడిని కూడా కట్ చేసుకొని వచ్చాడు. ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పిల్లలు అయితే టీవీ పెట్టుకొని చూస్తున్నారు. నేను అలా కొద్దిసేపు కూర్చొని ఇంకా మళ్ళీ వంట చేయడం అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే మళ్ళీ లంచ్ టైం వరకు బావ వస్తాడు, అలాగే తమ్ముడు కూడా వస్తాడనమాట. ఇంకా వాళ్ళు వచ్చే వరకు అయితే ఇంకా నేను వంట అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా అక్కడే చాలా లేట్ అయిపోయిందనమాట. చాలా పబ్లిక్ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఒక్క వారమే వస్తుంది కాబట్టి ఇంకా చాలా పబ్లిక్ ఉండేసరికి ఇంకా దర్శనం అయితే చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకే ఇంకా బావ లెవెన్ లెవెన్ థర్టీకి క్వార్టర్ టు ట్వెల్వ్ వరకు ఆఫీస్కి వెళ్ళాడనమాట. మళ్ళీ టూ టూ థర్టీ వరకు అలా వస్తాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను. ఇంకా తమ్ముడు కూడా ఆఫీసుకి వెళ్ళి వస్తా అని చెప్పేసి అన్నాడు. ఇంకా వాళ్ళు వచ్చే వరకు అయితే నేను ఇంకా ఈ రోజు అయితే స్పెషల్గా చికెన్ కర్రీ ఇంకా రైస్ అలాగే పూరీలు కూడా చేశాను అనమాట. ఇలా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు పూరీలు అయితే కంపల్సరీ, అందుకని చెప్పేసి ఇంకా పూరీలు కూడా చేసేసాను. ఫస్ట్ అయితే కర్రీ చేసి ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. ఇంక ఇక్కడ చపాతీ పిండి కలపడం కోసం ఇంకా మిక్సీ అయితే పెడుతున్నాను అనమాట. అటు వంట చేస్తూ ఇంక ఇటు పూరీలు చేయడానికైతే ఇంకా మిక్సీ పెట్టేస్తున్నాను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
So ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా, చికెన్ కర్రీ అలాగే పూరీలు ఇంకా వైట్ రైస్ అయితే వండాను. ఇంకా పెరుగు కూడా ఉంది. ఇంకా బావ తమ్ముడు అయితే టూ థర్టీ వరకు అయితే వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు వచ్చాకైతే ఇంకా అందరం కూడా పెట్టేసుకొని అయితే తిన్నాము. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూసారా, ఇంకా అందరం కూడా తినేస్తున్నాము. Okay friends, thank you for watching this video.